చందుర్తి మండల బిజెపి నూతన కార్యవర్గాన్ని మండల బిజెపి నూతన అధ్యక్షులు మొక్కిలి విజయేందర్ గురువారం సన్మానించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మార్త సత్తయ్య మాట్లాడారు. మండల కార్యవర్గంలో మొత్తం 25 మంది సభ్యులు ఉండగా ప్రస్తుతం 10 మంది సభ్యులతో కార్యవర్గాన్ని నియమించడం జరిగిందని, రానున్న కొద్ది రోజుల్లో పూర్తి స్థాయి కార్యవర్గాన్ని నియమించి అర్హత అనుభవం ఉన్న ప్రతి ఒక్కరికి పదవులు అందిస్తామని అన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావు ఆదేశాలతో మండల కార్యవర్గంలో ప్రధాన కార్యదర్శులుగా మండల కేంద్రానికి చెందిన షిరిడి మల్లేశం, నర్సింగపూర్ గ్రామానికి చెందిన పేరుగా గంగరాజుతో పాటుగా ఉపాధ్యక్షులుగా నలుగురు, కార్యదర్శులుగా నలుగురిని నియమించడం జరిగిందని అన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ శక్తివంచన లేకుండా కృషి చేసి బీజేపీ జెండా ఎగురవేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లోకోజు సతీష్, తిరుపతి రెడ్డి, మటకం మల్లేశం, బద్దం తిరుమల రెడ్డి, పరశురాములు, షిరిడి మల్లేశం, హనుమయ్యాచారి, పత్తిపాక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, బండి సంజయ్ నాయకత్వం వర్ధిల్లాలి, బండి సంజయ్ నాయకత్వం వర్ధిల్లాలి, ప్రతాప రామకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి, ప్రతాప రామకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి, వికాసరావు నాయకత్వం వర్ధిల్లాలి, వికాసరావు నాయకత్వం వర్ధిల్లాలి,
ఇప్పుడు కొత్తగా ఎన్నికైన ప్రతి ఒక్క అధ్యక్షులు కానీ ఉపాధ్యక్షులు కానీ నాతోటి భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. మా ఈ కమిటీకి సహకరించి మమ్మల్ని, మా శ్రమను గుర్తించి మమ్మల్ని ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి బండి సంజయ్ గారిని కానీ, మన వికాసరావు గారికి కానీ, ప్రతాప రామకృష్ణ గారికి కానీ, పెద్దలు అన్న మారుతి సత్తన్న గారికి కానీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము పార్టీ కోసం అవిశ్రాంతంగా పోరాటం చేస్తామని, 2029లో అధికారమే లక్ష్యంగా మేమంతా కలిసి పోరాడతామని తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు మరొకసారి ప్రధాన కార్యదర్శి చందుర్తి మండల ప్రధాన కార్యదర్శి ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల నూతన కార్యవర్గాన్ని ఈరోజు మరి అసెంబ్లీ కన్వీనర్ గౌరవనీయులు పెద్దలు మార్తా సత్తయ్య గారి ఆధ్వర్యంలో, మరి జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, మరి జిల్లా నాయకత్వం దృష్ట్యా ఈరోజు మన చందుర్తి మండలంలో నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కమిటీకి ప్రతి ఒక్కళ్ళు ప్రతి గ్రామం నుంచి అందరూ సహకరించాలని కోరుతూ, మరి ఈ కమిటీలో ఏదైతే మనం అనుకున్నామో అన్ని గ్రామాలను సమానంగా చూస్తూ మరి ప్రతి ఒక్క గ్రామంలో పనిచేసే కార్యకర్తకు అవకాశం ఉంది. మళ్ళీ అలాగే రానున్న రోజుల్లో కూడా అవకాశాలు చాలా ఉన్నాయి. అందరూ కలిసికట్టుగా పార్టీని బలోపేతం చేయడమే దిశగా పనిచేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేయాలని కోరుతూ, మరి ఈ ఇట్టి అవకాశాన్ని పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా అందరూ కలిసి పనిచేయాలని కోరుకుంటూ, మరి ఒకసారి జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి, మరి వికాస్ సార్.
భారత్ మాతాకి. చందుర్తి మండలంలోని మరి కొంత కార్యవర్గాన్ని వేసుకోవడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో కాకుండా కొన్ని పదవులు కొంతమందికి వైస్ ప్రెసిడెంట్లు ముగ్గురు, కార్యదర్శులు నలుగురు, ప్రధాన కార్యదర్శి ఇద్దరు, మరి అట్లాగే కొంతమంది కార్యవర్గ సభ్యులతో 10 మంది సభ్యులతో ఈరోజు మండలాధ్యక్షులు మొకిలే విజయేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వారికి ప్రత్యేకంగా సన్మానం చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మరి బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పార్టీ ఎంతో తను ఎంపీగా మంత్రిగా గెలిచిన తర్వాత అనేక పార్టీ వృద్ధుతంగా మరి కార్యకర్తలు యువకులు చేరుతా ఉన్నారు. మరి పార్టీ బలోపేతానికి మరి మీ వంతు కృషి చేయాలని ఇక్కడ కార్యకర్తలను ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గాన్ని కోరుతూ, మరి ఈ యొక్క నియామకానికి ఏదైతే పెద్దల సూచన మేరకు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, అలాగే జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు, వికాస్ రావు సార్ గారు, మరి అందరి సూచన మేరకు ఈరోజు ఇక్కడ చందుర్తి మండలంలో ఈ కమిటీని వేయడం జరిగింది. ఇంకా కొంతమంది మరి ఏదైతే ఇలా పార్టీ కార్యకర్తలు సీనియర్లు ఉన్నారో వారికి కూడా పదవులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా 25 మంది 30 మంది ఈ మండల కార్యవర్గంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. మరి ఇంకా మిగతా వారికి కూడా పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కొంతమందికి మాత్రమే 10 మందికి ఈరోజు పదవులు ఇవ్వడం జరిగింది. మరి ఈ పదవులు ఇచ్చినటువంటి వారందరూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తారని కోరుకుంటూ, అలాగే రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రతి గ్రామంలో మరి భారతీయ జనతా పార్టీ సభ్యులు గెలిచే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే స్థానిక ప్రజాప్రతినిధులు ఈ భారతీయ జనతా పార్టీ నుంచి గతంలో తక్కువ ఉన్నారు. ఈసారి ప్రతి గ్రామంలో కనీసం వార్డు మెంబర్ స్థాయి వరకు కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరూ ప్రజాప్రతినిధులు కావాలని పార్టీ ఆలోచిస్తూ ఉంది. మరి అలాగే కార్యకర్తలు కూడా అదే దిశగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.